మా నానమ్మ 4 ఉల్లిగడ్డలు 4 బొమ్మిడీలు చింతపులుసు పోసి కమ్మగా వండేది. నేను కూడా వండుతాను, మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. బొమ్మిడీలు తలకాయలు తోకలు కోసుకొని చిన్నగా కోసుకోవాలి. నేను చూపించినట్టు కోసుకోవాలి. కోసుకున్నాక ముగ్గుట్లు వేసి వేయించుకోవాలి. గోధుమ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. వేయించుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. గిన్నెలో పోసుకొని ఒక చెంబడ నీళ్ళు పోసి ఇంత ఉప్పు ఇంత పసుపు వేసి కడుక్కోవాలి. ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే బొమ్మిడీలు వాసన రావు, నీసు వాసన. పొయ్యి మీద ముకుడు పెట్టుకొని ఒక 3 పావుల నూనె పోసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు చిన్నగా కోసి వేసుకోవాలి పోసుల. మిరపకాయలు మంచిగా గోలినాక 4 ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకొని వేసుకోవాలి పోసుల. ఉల్లిగడ్డలు వల్ల వల్ల అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం మంచిగా నూనెలో గోలాలి. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బొమ్మిడీలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాల కారం వేసుకోవాలి. కారం ఉప్పు పట్టేటట్టు ముక్కలకు మంచిగా కలుపుకుంటూ ఉండాలి. కారం ఉప్పు పట్టినాక చిన్నగా మంట పెట్టుకొని చింతపులుసు పోసుకోవాలి. 10 నిమిషాల ముందు నానేసుకోవాలి చింతపండు. చింతపులుసు బాగా పోసుకోవద్దు, పులుపు ఎక్కువ అవుతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇక దగ్గర ఉడికింది. ఒక చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. వేసి దించుకోవాలి. మీరు కూడా ఇట్నే చేసుకోర్రి బొమ్మిడీల కూర. మీకు అర్థం కాకపోతే పెద్ద వీడియోలో పెట్టినా చూసి చేసుకోండి.
bommidala కూర మీరు కూడా ఇట్నే చేసుకోండి, వీడియో చూసి కమ్మగా ఉంటుంది.